చాలా ఇళ్లలో రోజూ జరుగుతున్న సర్వీస్ గేమ్. ఇక్కడ నిజంగా ఏం జరిగింది? కథలోకి వెళ్తే, సార్, WashingMachine కి ఫ్రీ సర్వీస్ ఉంది అని ఫోన్ వచ్చింది. సరే రండి అన్నారు ఇంటి వాళ్ళు. మరుసటి రోజు టెక్నీషియన్ వచ్చాడు. మెషిన్ ఓపెన్ చేసి చూశాడు. తుడవడానికి గుడ్డ ఇవ్వమన్నాడు. మేమే తుడుచుకుంటాం అన్నారు ఇంటి వాళ్ళు. అతని ముఖంలో ఓ చిన్న నిరాశ. కొద్దిసేపటికి అన్నాడు, ఫిల్టర్ మార్చాలి అని ఇప్పటికే తెచ్చి పెట్టుకున్నాం అన్నారు. ఇంకాస్త మౌనం. ఆ తర్వాత కొత్త మాట చెప్పాడు. స్కేల్ గాను కొనాలి. లేదు అన్నారు ఇంటి వాళ్ళు. అప్పుడు మాటలు మారాయి. రబ్బరు డ్రమ్కి అతుక్కుంది. డ్రమ్ కొంచెం వంగింది. AMC తీసుకుంటే నెలలో అన్నీ మార్పించొచ్చు అన్నాడు. ఇంటి వాళ్ళు నవ్వలేదు, భయపడలేదు. వద్దు అన్నారు. వెళ్లే ముందు చివరి ప్రయత్నం చేశాడు. డీస్కేల్ 10 ప్యాకెట్లు 2000, మీకు 1900కి ఇస్తాను అన్నాడు. ఇంటి వాళ్ళు ప్రశాంతంగా అన్నారు, మేము ఇప్పటికే 1750కి తీసుకున్నాం. అంతే. టెక్నీషియన్ మెల్లగా బ్యాగ్ సర్దుకున్నాడు. మళ్ళీ పిలుస్తారులే అంటూ బయటకు వెళ్ళిపోయాడు. ఇంట్లో WashingMachine అలాగే ఉంది. ఏ శబ్దం లేదు, ఏ సమస్య లేదు. అప్పుడు అర్థమైంది, ఫ్రీ సర్వీస్ అంటే రిపేర్ కాదు, సేల్స్ టెస్ట్. అప్రమత్తంగా ఉంటే మెషిన్ కూడా బాగుంటుంది, మనసు బాగుంటుంది. మన భయం అమ్మేవాడి ఆయుధం, మన అవగాహన మన రక్షణ. ఫ్రీ సర్వీస్ అంటే ఎప్పుడూ ఫ్రీ కాదు. మనకు భయం చూపిస్తే అవసరం ఉండకపోవచ్చు. అవగాహన ఉంటే ఖర్చు ఉండదు. ఇది రిపేర్ కాదు, ఇది అమ్మకం. భయం చూపిస్తారు, మనకు తెలియనివి చెప్తారు. డ్రమ్ వంగితే మెషిన్ శబ్దం చేస్తుంది, నీళ్లు లీక్ అవుతాయి. అవి ఏవీ లేవంటే భయపడాల్సిన పని లేదు. AMC భయంతో తీసుకుంటే నష్టం మనదే. ఇది ఫ్రీ సర్వీస్ కాదు, ఇది సేల్స్ విజిట్. కంపెనీ టెక్నీషియన్ పేరు పెట్టుకుని వచ్చిన వ్యక్తి మెషిన్ రిపేర్ చేయడానికి కాదు, అదనపు వస్తువులు అమ్మడానికి వచ్చాడు. ఈ కథను విన్నవారిలో ఒకరి ఇంట్లో అయినా అవసరం లేని ఖర్చు తగ్గితే ఈ కథకు అర్థం వచ్చినట్లే. మీకు కూడా ఇలాంటి అనుభవం ఎదురైతే కమెంట్లో చెప్పండి. ఇది మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.